వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు నినదిస్తున్న why not 175 అనేది మేకపోతు గాంభీర్యం వంటిదని తెలుగుదేశం పార్టీ పోలిట్ బ్యూరో సభ్యులు రాజమహేంద్రవరం రూరల్ ఎమ్మెల్యే గోరంట్ల బుచ్చయ్య చౌదరి ఎద్దేవా చేశారు. జగన్ చేతగానితనం వల్ల రాష్ట్రం నాశనమైందని విమర్శించారు. వైకాపాను ప్రజలు చీదరించుకుంటున్న నేపథ్యంలో ఏం చేయాలో తోచని పరిస్థితిలో ఉన్న వైకాపా ఈ నినాదాన్ని తీసుకొచ్చి ప్రజలను గందరగోళానికి గురిచేసే ప్రయత్నం చేస్తోందన్నారు. స్థానిక గాంధీపురంలోని తన నివాసంలో జరిగిన మీడియా సమావేశంలో ఎమ్మెల్యే గోరంట్ల బుచ్చయ్య చౌదరి మాట్లాడారు. జగన్ ప్రభుత్వం ఎన్నో అడ్డంకులు సృష్టించినా ఇంతింతై ఒటుడింతై అన్నట్టు తమ పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ యువగళం పాదయాత్ర సాగిందన్నారు. 253 రోజుల పాటు సాగిన ఈ యాత్రతో టీడీపీ కేడర్లో కొత్త ఉత్సాహం నెలకొందన్నారు. యువగళం పాదయాత్రకు సహకరించిన ప్రతి ఒక్కరికి ఆయన కృతజ్ఞతలు తెలిపారు. చంద్రబాబుపై అక్రమ కేసులు పెట్టి 53 రోజుల పాటు అరెస్ట్ చేసి జైల్లో ఉంచిన పాదయాత్రను అడ్డుకున్న పార్టీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ అభిమానులు కానీ అదరకుండా మొక్కవోని దీక్ష వలె సహనంతో ఓర్చుకొని యువగళానికి మద్దతుగా నిలిచారన్నారు. చంద్రబాబుపై పెట్టినవన్నీ తప్పుడు కేసులేనన్నారు. కోర్టు బెయిల్ ఇవ్వటంతో జగన్ నిజస్వరూపమేంటో అందరికీ తెలిసిందన్నారు. తెలంగాణ కంటే ఎక్కువ స్థాయిలోనే వేతనాలు ఇస్తామని అంగన్వాడీలను, ఆశా వర్కర్లను మోసం చేశాడని మండిపడ్డారు. 2024 ఎన్నికల్లో టీడీపీ జనసేన కూటమి క్లీన్ స్వీప్ చేయనుందని జోస్యం చెప్పారు. టీడీపీలో సిట్టింగులు అందరికీ టికెట్లు ఖాయమన్నారు. పార్టీ అధిష్టానం తీసుకునే నిర్ణయానికి కట్టుబడి ఉంటానని ఒక ప్రశ్నకు సమాధానంగా చెప్పారు.
జనవరి 27న మొదలైన నారా యువగళం ప్రభుత్వ దమనకాండను ఎదుర్కొని అనేక యువతీ యువకుల యొక్క సహకారంతో 253 రోజుల దాకా ప్రయాణించి విజయవంతంగా మొన్న 20వ తారీఖున విశాఖపట్నంలో బ్రహ్మాండమైన బహిరంగ సభ ద్వారా ముగిసింది. తప్పుడు కేసుల్లో పెట్టి చంద్రబాబు గారిని జైలుకు పంపించిన మొక్కవోని ధైర్యంతో దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా చంద్రబాబు గారికి చెప్పిన మద్దతు ఇచ్చిన ప్రజలందరికీ, తెలుగు ప్రజలందరికీ మేము ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. ఈ ముఖ్యమంత్రి తప్పుడు ఆరోపణలు, ఏ ఒక్క ఆరోపకి సాక్ష్యాలు ఆధారాలు లేకుండా పిల్లి మొగ్గలేస్తూ ఉన్నాడు. తన నిజ స్వరూపం ఇవాళ బహిర్గతమైపోయింది. ప్రజల మధ్యనే ఉండి ప్రజల యొక్క మనోభావాలను తెలుసుకుంటూ అక్కడికక్కడే సరైన నిర్ణయాలు వెలిబుచ్చుతూ చేయగలిగినవి చెబుతూ చేయలేని ఎలా పరిశీలించాలో వాళ్ళకి తెలియజేస్తూ ముందుకు సాగారు. వీళ్ళకి ఇంటర్వ్యూలు లేవు, అభివృద్ధి లేదు, స్థానిక సంస్థలు నిర్వీర్యం చేశాడు. అసలు దోషి జగన్మోహన్ రెడ్డి. రేపు ప్రజలు నిర్ణయించబోతుంది ఈ జగన్మోహన్ రెడ్డి పనితీరు మీద, ఈ 4.5 సంవత్సరాలు చేసిన నిర్వాకాల మీదే ప్రజలు తీర్పు ఇవ్వబోతున్నారు. అంతేగాని ఈ స్థానిక నాయకుల మీద కాదు. యువగళం అందరి గళం.
యువకుల కోసం ప్రారంభించిన యువగళం ప్రజాగళం అయిపోయింది. ఒక జయభేరి జయకేతనాన్ని ఎగరవేసుకుంటూ ముందుకు సాగింది. దీని ఫలితం రాబోయే ఎన్నికల్లో చూస్తూ ఉన్నాం. అనేక కుట్రలు చేస్తూ ఉన్నాడు ముఖ్యమంత్రి, కుతంత్రాలు, ప్రభుత్వ ఖర్చుతో ప్రచారం చేస్తూ ఉన్నాడు. జగనన్నే కావాలంట, ఎవడు అడిగాడు? ఒక్కడు కూడా అంటంలా.